వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Welcome to R T V, నేను శివరామకృష్ణ. ప్రస్తుత రోజుల్లో ఎవరి దగ్గర చూసినా ఈ క్యాన్సర్ అనే ఏ, మహమ్మారి పేరు ఎక్కువ వినిపిస్తుంది. అయితే ఈ క్యాన్సర్లో ఏ రకాలు ఉన్నాయని చెప్పి ఈ రోజు మనతో పాటు మెడికవర్ హాస్పిటల్ సంబంధించి doctor Ramesh Alamuri, senior consultant surgical oncologist మనతో పాటు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే సార్.
నేను doctor Ramesh, senior surgical oncologist and robotic surgeon, Medicover Cancer Institute ఉన్నానండి.
డాక్టర్ గారు, ఇందులో కామన్గా క్యాన్సర్ అంటే ఏమిటి అసలు ఇండియాలో వచ్చే కామన్ క్యాన్సర్?
ఆ, ఇండియాలో అంటే మనకి ఈ క్యాన్సర్స్ అనేది అంటే శరీరంలో ఏ భాగానికైనా క్యాన్సర్ రావచ్చు. కాకపోతే ఇండియాలో మనకి వచ్చే క్యాన్సర్స్లో చాలా కామన్గా హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్, నోటి క్యాన్సర్స్ నోటి క్యాన్సర్స్ కనీసం థర్టీ పర్సెంట్ ప్లేస్ నోటి క్యాన్సర్స్ ప్లేస్ చేస్తూ ఉంటాయి. ఇంకా తర్వాత ఫీమేల్స్లో బ్రెస్ట్ క్యాన్సర్ కామన్గా, ఇంకా మగవాళ్ళల్లో లంగ్ క్యాన్సర్, ఇంకా వేరే ఇతర కారణాలు, ఇతర క్యాన్సర్లు, కొలోరెక్టల్ క్యాన్సర్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. దీంట్లో ఏంటంటే ఎక్కువగా మనకి ఈవెన్ నార్త్ ఇండియాలో కానీ ఎక్కువగా నోటి క్యాన్సర్ ఎక్కువ చూస్తాం.
అయితే ఈ నోట్ క్యాన్సర్కి ప్రధాన కారణాలు ఏమిటంటారు?
ఆ, నోటి క్యాన్సర్స్కి మెయిన్ రీజన్ నైంటీ పర్సెంట్ పేషెంట్స్లో ప్రధానమైన కారణం ఏంటంటే టొబాకో. అంటే ఎక్కువగా ఏంటంటే టొబాకో రెండు ఫామ్స్, అంటే ఎలాగంటే స్మోక్లె స్మోక్ ఫామ్ అంటే మామూలుగా సిగరెట్స్ కానీ, ఏదైనా బీడీలు కానీ, చుట్టలు కానీ ఏవైనా తాగడం అంతా కూడా మన స్మోక్ ఫామ్. దీని ద్వారా ఏంటంటే ఎక్కువగా నోటి క్యాన్సర్స్తో పాటు ఇంకా లంగ్ క్యాన్సర్స్ కానీ, ఇంకా జిఐ క్యాన్సర్స్, ఇంకా కిడ్నీ, ఇంకా ఫీమేల్స్లో గైనిక్ క్యాన్సర్స్ కానీ, ఇవన్నీ కూడా బ్లాడర్ క్యాన్సర్స్ ఇవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. అదే ఇంకొక ఫామ్ ఎక్కువగా తీసుకునేది ఏంటంటే ఏంటంటే చూవింగ్, అంటే ఈ టొబాకో ప్రొడక్ట్స్ నములుతూ ఉంటారు రకరకాల ఫామ్స్లో, ఇంకా గుట్కా అని, ఖైని, రకరకాల ఫామ్లో. ఏదేమైనా ఏ రకంగా తీసుకున్నా కూడా దీనివల్ల చాలా చాలా దుష్పరిణామాలు దుష్పరిణామాలు ఉంటాయి. ఇంకా ఈ నమిలి తీసుకునే టొబాకో వల్ల, అంటే ఈ గుట్కాని చాలా మంది వాళ్ళ అలవాట్లు ఏంటంటే అలాగా నమిలి నోట్లో అలాగే పెట్టేసి ఉంటారు అనమాట. దీనివల్ల లోకల్గా ఉన్న మొత్తం ఆ మ్యూకోజా, నోటికి సంబంధించిన లోపల ఉన్న పొర ఏదైతే ఉందో అది ఇంకా అప్పర్ జిఐ ట్రాక్ట్ అంటాం అనమాట. అంటే ఫారింక్స్ కానీ, అంటే గొంతు లోపల ఉన్న కణజాలం, ఇంకా ఆహార వాహిక కణజాలం, ఇదంతా కూడా టొబాకో ప్రొడక్ట్స్ వల్ల కంటిన్యూస్గా ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇలాగ క్రానిక్గా ఈ టొబాకోలో ఉన్న క్యాన్సర్ కారకాలు అయితే ఏవైతే ఉన్నాయో అవి అలాగే కనుక కంటిన్యూస్గా ఆ భాగానికి ఎక్స్పోజ్ అయ్యే కొద్దీ ఆ భాగం క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎక్కువగా మనం నోటి క్యాన్సర్లు చూస్తూ ఉంటాం అన్నమాట. ఇంకా ఈ టొబాకోనే కాకుండా ఇంకా ఏమేమి ఉన్నాయంటే ఆల్కహాల్. ఆల్కహాల్ తీసుకున్నా కూడా ఈ క్యాన్సర్లు ఎక్కువ అవ్వచ్చు. ఇంకా పొగాకుకి ఇంకా ఆల్కహాల్కి రెండిటికి అవినాభావ సంబంధం ఉంటుంది. అంటే ఎవరైనా ఒకటి తీసుకునే వాళ్ళకి ఇంకా ఆల్కహాల్ కూడా తీసుకునే అలవాటు ఉందనుకోండి, ఇంకా వచ్చే అవకాశం ఇంకా వాళ్ళకి రెండింతలు అవుతుంది. ఇంకా దాంతోపాటు ఇంకా పూర్ ఓరల్ హైజీన్ అంటే నోరు శుభ్రంగా ఉంచుకోకపోవడం. ఇంకా నోట్లో చాలామంది మనం నిర్లక్ష్యం ఏం చేస్తుంటారంటే కేరీస్ టూత్, అది ఏముంది అని నెగ్లెక్ట్ చేస్తుంటారు. కానీ కేరీస్ టూత్ వల్ల కూడా క్యాన్సర్ రావచ్చు. ఎందుకంటే ఈ సెప్టిక్ ఫోకై వల్ల గమ్ క్యాన్సర్స్ అంటే మనకు చిగుళ్ళ దగ్గర ఉన్న క్యాన్సర్స్ కానీ ఇవి వచ్చే అవకాశాలు ఉంటాయి. అందువల్ల నోట్లో పిప్పి పళ్ళను కూడా మనం నిర్లక్ష్యం చేయకూడదు. ఇంకా ఒక్కోసారి షార్ప్ ట్యూత్ అంటే పళ్ళు చాలా బాగా షార్ప్గా ఉండి పక్కన ఒక ఒరిపిడి కలగజేస్తూ ఉంటాయి. ఈ దీనివల్ల కూడా పక్కన ఏదైతే భాగం ఒరిపిడికి గురవుతూ ఉంటుందో దానివల్ల కూడా నాలుక మీద కానీ ఎక్కడైనా క్యాన్సర్ రావచ్చు. ఇంకా ఓసారి పెట్టుడు దంతాలు, ఒక్కోసారి మన డెంచర్స్ అవి కూడా సరిగ్గా గనక ఫిక్స్ అవ్వకుండా ఇర్రెగ్యులర్గా ఉన్న గనక వాడితే కంటిన్యూస్ ఫ్రిక్షన్ వల్ల, ఘర్షణ వల్ల పక్కన ఉన్న భాగంలో క్యాన్సర్ రావచ్చు. సో పొగాకు ఉత్పత్తుల వల్ల తొంభై శాతం క్యాన్సర్ కారణమైతే ఈ వేరే కారణాలు కూడా ఒకటి నుంచి పది శాతం. కాబట్టి ఏ చిన్నది కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో ఇది ఏముందిలే అని నిర్లక్ష్యం చేయనే కూడదు.
డాక్టర్ గారు, అసలు వీటన్నిటికీ అసలు చికిత్స విధానాలు ఏమిటి అసలు?
ఏ భాగానికైనా కూడా క్యాన్సర్ చికిత్సను తీసుకుంటే ప్రధానంగా ముఖ్యమైన మూడు చికిత్స అందరికీ తెలిసింది ఏంటంటే, ఒకటి సర్జరీ శస్త్రచికిత్స, ఇంకొకటి రేడియోథెరపీ, ఇంకొకటి ఏంటంటే కీమోథెరపీ అంటాం. కానీ ఈ నోటి క్యాన్సర్లలో మెయిన్గా రెండు వెరీ వెరీ ఇంపార్టెంట్ ట్రీట్మెంట్స్ ఏంటంటే సర్జరీ, రేడియోథెరపీ ఎక్కువ రోల్ ప్లే చేస్తాయి. అంటే ఏ రకంగా అంటే చాలా ప్రాథమిక దశలో కనుక మనం కనుక ఈ క్యాన్సర్ని కనుక గుర్తిస్తే నోటి క్యాన్సర్ని శస్త్రచికిత్స ద్వారా లేకపోతే రేడియోథెరపీ ద్వారా సింపుల్గా ట్రీట్మెంట్ అయిపోవచ్చు. కానీ ఒకవేళ కనుక స్టేజ్ పెరుగుతూ వచ్చింది అనుకోండి, అంటే లోకల్గా అడ్వాన్స్ స్టేజ్లో ఒక్క ట్రీట్మెంట్తో సరిపోనే సరిపోదు. కేవలం శస్త్రచికిత్స కానీ లేదంటే రేడియేషన్ ఇస్తాము అని అంటే అది క్యూర్ అయ్యే ఛాన్సెస్ తక్కువ. ఇటువంటి సిచ్యువేషన్స్లో మేమేంటంటే మల్టీ మొడాలిటీ ట్రీట్మెంట్ అంటాం. అంటే ఒక్క చికిత్సా విధానం కాకుండా అన్ని రకాల చికిత్సా విధానాలు కలిపి పేషెంట్కి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే ఉదాహరణకి మొదటి సర్జరీ చేసేసాం అనుకోండి, అంటే శస్త్రచికిత్స తర్వాత అదే పేషెంట్కి రేడియేషన్, కీమోథెరపీ కూడా ఇవ్వాల్సిన అవకాశం ఉంటుంది. అంటే స్టేజ్ పెరిగే కొద్దీ మనం మల్టీ మోడాలిటీ ట్రీట్మెంట్ పేషెంట్కి అందించడం జరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ వేరే భాగంలో వచ్చే కనుక క్యాన్సర్స్తో పోలిస్తే నోటి క్యాన్సర్స్ ఎందుకు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి అని ఎందుకు అంటున్నామంటే, ఈ చికిత్స తర్వాత వచ్చే మార్బిడిటీ, అంటే మార్బిడిటీ అంటే వేరే ఏదైనా భాగంలో క్యాన్సర్ వచ్చింది అనుకుందాం, దాన్ని తొలగిస్తాం, కానీ పేషెంట్కి ఎటువంటి ఇబ్బంది కలగకపోవచ్చు ఒక్కోసారి. కానీ నోటి క్యాన్సర్ల వల్ల వచ్చే శస్త్రచికిత్స తర్వాత చాలా మందికి ఏంటంటే మింగడానికి కానీ మాట్లాడడానికి కానీ చాలా ఇబ్బందులు గురవుతూ ఉంటారు. ఒకసారి మేము నోటి క్యాన్సర్ సర్జరీ చేసినప్పుడు దాంతోపాటు దవడ ఎముకను తొలగించడం జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళు మాట్లాడడానికి కానీ నమలడానికి కానీ చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అందువల్ల చెప్పేది ఏంటంటే ఇది రాకుండానే చూసుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంది.
డాక్టర్ గారు, ఈ రోబోటిక్ సర్జరీ వల్ల హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్లో ఉపయోగాలు ఏమిటి అసలు దీనివల్ల రోబోటిక్?
ఇప్పుడు రోబోటిక్ సర్జరీ అంటే అందరికి కూడా ఒక అవగాహన వస్తుంది ప్రజల్లో. ఎందుకనంటే రోబోటిక్ సర్జరీ అనేది ఒక శస్త్రచికిత్సలో ఒక లేటెస్ట్ అడ్వాన్స్మెంట్, అంటే కొత్త చికిత్స విధానం అంట. అంటే ఈ రోబోటిక్ అనేది ఏంటంటే ఇది కూడా పూర్తిగా వైద్యుల చేత చేసే సర్జరీనే, అంటే డాక్టరే చేస్తారు, కాకపోతే రోబోటిక్ అసిస్టెడ్ అంటాం అనమాట. అంటే యూజువల్గా రోబోటిక్ సర్జరీస్ అన్నీ కూడా ఒక క్యావిటీలో, అంటే థొరాక్స్లో, అంటే లంగ్స్కి కానీ లేదంటే ఆహార ఈసోఫాగస్ క్యాన్సర్స్కి, జిఐ ట్రాక్ట్కి, అంటే అబ్డామిన్ లోపల చేసే అన్ని అంటే కిడ్నీ, స్టమక్ క్యాన్సర్స్కి, ఇంకా పెద్ద పేగు క్యాన్సర్స్కి, గైనిక్ క్యాన్సర్స్కి సా సాధారణంగా చేస్తూ ఉంటాము. కాకపోతే ఇదే రోబోటిక్ సర్జరీ వల్ల హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్లో కొన్ని పర్టికులర్ ఏరియాలో చాలా చాలా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే రోబోటిక్ సర్జరీ యొక్క ఉద్దేశమే చాలా తక్కువ స్కార్తో, అంటే ఎక్కువ స్కిన్ మీద మనము కట్ చేయకుండా చాలా మినిమల్ చిన్న చిన్న హోల్స్ ద్వారా మాత్రమే పెట్టి ఇన్స్ట్రుమెంట్స్ని పంపించి ఏదైతే క్యాన్సర్ ఉన్న భాగాన్ని తొలగించి తక్కువ రోజుల్లో, అంటే తక్కువ బ్లడ్ లాస్తో, తక్కువ పెయిన్తో పేషెంట్ని త్వరగా రికవరీకి మనం చేయడమే ఈ రోబోటిక్ సర్జరీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది హెడ్ అండ్ నెక్లో కూడా ముఖ్యంగా బేస్ ఆఫ్ the tongue, అంటే ట్యూమర్స్లో, అంటే ఏంటంటే ఓరోఫారెంజియల్ ట్యూమర్స్లో, అంటే అది లోపల అనమాట, అంటే ఆ ఏరియాని యాక్సెస్ చేయడం. అంటే ఈ టెర్మినాలజీ సాధారణంగా తెలియకపోవచ్చు, కానీ కొన్ని కొన్ని ఏరియాస్లో మనం సాధారణంగా మనం యాక్సెస్ చేయలేని ఏరియాల్లో ఈ రోబోటిక్ చికిత్స విధానం ద్వారా పేషెంట్కి ఏమాత్రం ఇబ్బంది లేకుండా, మింగేదానికి ఇబ్బంది లేకుండా చేయొచ్చు. అది ఒక ఇంపార్టెంట్. ఇంకోటి ఏంటంటే థైరాయిడ్ సర్జరీస్ లేటెస్ట్గా థైరాయిడ్ సర్జరీ అంటే మెడ మీద పెద్ద స్కార్ కానీ, అంటే ఏదైనా ఆపరేషన్ చేసినట్లు ఉన్న మచ్చ కానీ ఏం లేకుండా ఈ థైరాయిడ్ని కంప్లీట్గా రిమూవ్ చేయడం, ఇవన్నీ కూడా ఇప్పుడు హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్లో మేము రోబోటిక్ ద్వారా చేసే నూతన చికిత్స విధానం.
డాక్టర్ గారు, అసలు ఈ మొత్తం ఈ క్యాన్సర్ అనేటికి ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి అసలు?
ఇప్పుడు ఈ మనం కాస్త ఈ నాలుగైదు ప్రశ్నల్లో ఎక్కువ నోటి క్యాన్సర్ గురించి తెలుసుకున్నాం. కానీ నేను ప్రజలకి ఇచ్చే సందేశం ఏంటంటే ఈ క్యాన్సర్ అనేది శరీరంలో ఏ భాగానికైనా రావచ్చు. ఇప్పుడు మారుతున్న జీవనశైలి, మన ఆహారపు విధానాలు, మన కొత్త కొత్త అలవాట్లు, ఈ వెస్టర్నైజేషన్, ఇవన్నీ మనకి మన దేశంలో క్యాన్సర్ ఇన్సిడెంట్స్ విపరీతంగా పెరగడానికి కారణమవుతాయి.
ఏదేమైనా ఎప్పుడైనా ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, ఏదైనా రాకుండా మనం కాపాడుకోవాలి. అంటే prevention is always better than cure. ఎందుకంటే వచ్చిన తర్వాత మనం ఏదైనా చికిత్స చేసిన తర్వాత ఈ క్యాన్సర్స్లో మొదటి ఒకటి రెండు స్టేజెస్లో క్యూర్ చేసే అవకాశం ఎక్కువ. లేట్ అయ్యే కొద్దీ చాలా చాలా తగ్గిపోతుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో మనం క్యాన్సర్ రాకుండా కాపాడుకోవాలి ఎలా అనే దాని గురించి ఆలోచించాలి. అంటే ప్రివెంటివ్ ఆంకాలజీ అంటాం. దీంట్లో అందరూ కూడా ఒక ఆరోగ్యవంతమైన జీవన శైలి అలవర్చుకోవడం, చక్కని ఆహారపు అలవాట్లు, రోజు వ్యాయామం చేయడం, మంచి నిద్ర, మన ఇమ్యూనిటీని కాపాడుకుంటూ ఉండడం, ఇంకా మన బ్లడ్ ప్రెషర్ని కానీ అన్నింటినీ కూడా కంట్రోల్లో ఉంచుకోవడం, ఇంకా ఎటువంటి దురలవాట్లకి ముఖ్యంగా ఇప్పటి యువత ఏదైతే ఉందో ఈ పక్కన ఉన్న స్నేహితుల వల్ల ఇన్ఫ్లుయెన్స్ వల్ల కానివ్వండి, ఏదైనా బహుశా ఇంటర్నెట్ కానీ దేనివల్ల కానివ్వండి, రకరకాలుగా చెడు వ్యసనాలు బారిన పడుతున్నారు. వీటి వల్ల తాత్కాలికంగా ఆనందం ఉండొచ్చేమో కానీ దీర్ఘకాలికంగా చాలా రకాల బాధలు పడతారు. అందువల్ల ఇటువంటి దుర్వ్యసనాల జోలికి పోనే పోకూడదు. ఇలాగా మనం అన్ని కనుక మన జీవనశైలిని మార్చుకుంటే మనం ఈ క్యాన్సర్ బారిన పడకుండా మనం మనం కాపాడుకోవచ్చు.
డాక్టర్ గారు, ఇప్పుడు ఈ క్యాన్సర్ రాకుండా మనకి ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
క్యాన్సర్ రాకుండా అంటే ఒక మీరు అన్నట్లుగా ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ నేను చెప్పినట్లుగా ఏవైతే మంచి జీవనశైలి ఇవన్నీ మనం అలవర్చుకుంటూ చక్కని ఆహారం, ఎక్కువగా ఈ ఫ్రైడ్ ఫుడ్స్ కానీ ఏమీ తీసుకోకుండా ఈ వీలైనంత వరకు మన ఆహారంలో ఆకుకూరలను కానీ పండ్లను కానీ ఎక్కువ చేర్చుకుంటూ ఉంటే కనుక మనకు ఎంత కొద్ది మేర మనం ఈ క్యాన్సర్లని చాలా క్యాన్సర్ని రాకుండా మనం కాపాడుకోవచ్చు. కానీ ఎవ్వరు కూడా వాడు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ మనిషి కూడా క్యాన్సర్కి ఇమ్యూన్ కాదు. అంటే క్యాన్సర్ రాకుండా అసలు మనం ఎట్టి పరిస్థితుల్లో మనం ప్రతి ఏంటంటే క్యాన్సర్ అనేది ఒక ఏజింగ్ ప్రాసెస్లో కూడా మన శరీరం ఏజ్ అయ్యే కొద్దీ కూడా క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంటుంది. అంటే ప్రతి మనిషి జీవితకాలంలో ఐదు నుంచి పది శాతం క్యాన్సర్కి రిస్క్లో ఉంటారు. కానీ మనం కనుక అడిషనల్గా ఏవైతే ఇప్పుడు మన జీవనశైలిలో మార్పులు ఇవన్నిటి వల్ల ఈ ముప్పు మూడు నాలుగు రెట్లు పెరిగిపోతుంది. అందువల్ల మనం కనుక ఏ మాత్రం ఈ మన ఆధునిక జీవనశైలికి పోకుండా మంచి జీవనశైలి కనుక అలవర్చుకుంటే కనుక ఆ రిస్క్ని మనం తగ్గించగలుగుతాం. జీరో చేయడం అనేది అది ఎప్పటికీ అవ్వదు.
రైట్ డాక్టర్ గారు, thank you. ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఎలా దీంతో దీన్ని హ్యాండిల్ చేయాలి అని చెప్పి doctor Ramesh Almuri, consultant surgical oncologist మనకు చెప్పారు. మరిన్ని health అప్డేట్ కోసం చూస్తున్నాండి RTV. కెమెరామెన్ రమణ కుమార్తో శివరామకృష్ణ, RTV, Visakhapatnam నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. And link.
అదే RTV.